మీడియాపై జరిగిన దాడిని ఖండిస్తూ కేఏ పాల్ గారు స్పందించడం అయితే జరిగింది. ఇక్కడ మనం క్లియర్గా చూడవచ్చు విజువల్స్లో కూడా ఆల్రెడీ మోహన్ బాబు ఇంటి వద్ద మీడియా మిత్రులందరూ కూడా ధర్నా చేస్తున్న పరిస్థితి అయితే నెలకొంది. చాలా దారుణంగా ఒక రిపోర్టర్ని కొట్టడంతో పాటు ఓ కెమెరామ్యాన్ యొక్క కెమెరాని కూడా పగలగొట్టడం మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో చూడడం అయితే జరిగింది. అయితే కేఏ పాల్ ఏ విధంగా స్పందించారో చూద్దాం.
మీడియా రిపోర్టర్స్ పై జరిగిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎవరైనప్పటికీ, ఎంత పెద్దవారైనప్పటికీ, అది మోహన్ బాబు గారు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మీడియాపై దాడి చేయడం అన్నది చాలా ఘోరం అది. కనుక తక్షణమే మోహన్ బాబు గారు క్షమాపణ చెప్పాలి. అలాగే ఈ చాలా దాడులు ఎక్కువైపోతున్నాయి మీడియా మీద, రాష్ట్రమంతా దేశమంతా. కొందరినైతే జైల్లోనే పెట్టేస్తున్నారు. దీని కొరకు ప్రజాస్వామ్యంలో మీడియా బ్రతుకుంటేనే మనం బ్రతుకుండేది. దయచేసి ఎవరు ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, సర్పంచ్లు కానీ ఎవరు కూడా మీడియా రిపోర్ట్స్ మీద ఈ రోజు నుంచి దాడి చేయకండి. God bless you.